పెట్టుకునేది విలువ ముఖ్యము కాదు ముఖ్యం ఉప్పులాగా కటువుగా మాట్లాడేవాడు నిజమైన మిత్రుడు మాట్లాడి మోసగించేవాడు నీచుడు ఉప్పులో పురుగులు పడ్డ దాఖలాలే లేవు పురుగులు పడని రోజే లేదు ఏడుస్తూ లోకానికి అడుగుతావు ఏడుపుస్తూ లోకాన్ని వదిలి వెళ్లిపోతావు రమ్మన్న సమర్గంలోకి ఎవ్వరూ రారు వద్దన్న చెడుమార్గా నేర్చుకుంటారు పాలు అమ్మేవాడు ఇల్లు తిరగాలి సారా అమ్మవాడి దగ్గరికి అని అడుగుతారు ఖరీదైన తాతరు పెళ్ళ ఊరేగింపులో బంధుమిత్రుల ముందు వడ్డు వెనకాల శవయాత్రలో శవము ముందు బంధుమిత్రులు వెనకాల శవాన్ని పుట్టినందుకు స్నానం చేస్తారు మూగ దేవులను చంపి పూజిస్తారు కొవ్వొత్తుని వెలిగించి చనిపోయిన వారిని గుర్తు చేసుకుంటారు కొవ్వొత్తుని ఆర్పి జన్మదినాన్ని ఆచరిస్తారు హే పుట్టినప్పుడు జాతకము మధ్యలో నాటకము చావగానే సూతకము అయినా గది జనుల మధ్య కౌతకము కష్టం వస్తే భగవంతుని కొలుస్తారు ఆయనకు రాబోయే కష్టాన్ని ఆపడు నిత్యం స్పరిస్తే కొందంత కష్టాన్ని గోరంత చేసి సులువుగా తన శక్తి నీకిస్తాడు నేను కష్టాన్ని కృంభిస్తే నీకు గొడుగు పెట్టి కాపాడుతాడు గుర్తుంచుకో